ஏமையா ஆக்ஸ் ஓபன் சரி சார் ஒண்ணு மாட்டாடி கொண்டா திணாரு கதா தலா மாட்டாடு சயா సార్ అంశాలు బట్టి చీపులు తీసుకోవాలి ఏంట్రా ముందు వెళదాం పని పూర్త మాట్లాడతాను సార్ చెప్తా కదా ఏసీ గారికి ఇల్లు అక్కడ కూడా ఆయన పూర్తి చేస్తారు ఆయిలర్ చేస్తారు ఏసీ గారు సంతోషపడతారు అంతేకాదు కృష్ణమూర్తి గారు కూడా మనతోనే వస్తున్నారు మీరు పని పూర్చే చెప్పారంటే ఆయన డీసీ గారితో చెప్తారు ఇంకేమి చెప్పిన సమస్య భయపడకండి ముఖ్యమైన పని వెళ్తున్నాం కదా పని పూర్తి చేసి ఐ గారితో ఏ మురళి నువ్వు నీ ముందు కూర్చో వెళ్ళు వెళ్ళు నువ్వు రా నాతో పాడి వెనకాల కూర్చుంది కానీ లేదండి ఐగారు బాబు చెక్క లోపలికి బాగా జరిగి కూర్చో స్టేషన్ మొత్తం శుభ్రంగా క్లీన్ చేసాం కదా సార్ టైం ఉండుంటే ఇంకా బాగా క్లీన్ చేసి ఉండేవాడు సార్ కదన్నా ఏసీ గారి ఇల్లు కూడా శుభ్రం చేసేస్తాం సార్ ఇప్పుడు వెళ్ళి ఆ ఇల్లు క్లీన్ చేసిన తర్వాత రేపు ఉదయాన్నే మీ ఇంటికి వచ్చి మీ ఇల్లు కూడా క్లీన్ చేస్తాం ఒక్కో రోజు ఒక్కో ఇల్లు వారం రోజులు అందరి ఇల్లు శుభ్రం చేసి వెళ్ళిపోతాం ఎరా ఉంది చెప్పనే లేదు బలివాడు ఎవరు ముఖ్యమైన ఫోన్ శాంతి ఎవరు ఫ్రెండా ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలా అది మాట్లాడుకోవచ్చులే సార్ అర్జెంటుగా రెడీ చేయమంటంతో ఇప్పుడే ఒక్కొక్కరితో మాట్లాడుతుంది యాశాంత్ వచ్చేసింది అక్కడ రెడీగా ఉంది సార్ సరే ఇవు ఇందులో రెండు బొమ్మలు ఉన్నాయి మూడు హ్యాండ్ కప్స్ ఉన్నాయి నువ్వు ముందే సరే సార్ మాట్లాడుస్తాను సార్ సార్ మీరు మమ్మల్ని చంపేస్తారని అన్న చెప్పాడు మీరు అలా లేదు అఫ్జల్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు బై గారితో మాట్లాడే మాట్లా ఇవి వయసుకు తగ్గట్టు రండి

అలా తెలియదురా గంటలో పని పూర్తవుతుంది ఆ తర్వాత మీరు కంట్రోల్ రూమ్కి చెప్పేయండి సార్ ఊళ్ళో వాళ్ళకి ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోండి సార్ మీ సేఫ్టీ కోసమే సార్ మేము తెలుసుకు తీసుకుంటున్నాం పది రోజుల్లో మూడు ఏటీఎంలో లో దొంగతనం చేశారు ఇలాంటి వాళ్ళు ఉంటే పబ్లిక్ ప్రశాంతంగా ఉండలేరు మేము చెడ్డ పేరు తీసుకొని మీకు మంచి చేస్తున్నాం వాళ్ళు మనకి ఎంత డబ్బు ఇచ్చినా మనం తీసుకోకూడదురా ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు రాదురా నువ్వు రే అన్న మన బ్యాగ్లో మన బట్టలు అన్న వాళ్ళకి తీసుకొచ్చి ఇక్కడ సెట్ చేసి పెట్టారా లేదన్న మన ఇన్స్పెక్టర్ గారు చెప్పారు కదా ఉందన్న నేను వెళ్ళి అడిగొస్తాను సార్ మీరు హలో చంద్ర సార్ లోపలికి వెళ్ళండి పోలీస్ ఆపరేషన్ జరుగుతోంది ఎవరు బయటికి రాకూడదు మీ సేఫ్టీ కోసమే చెప్తున్నా లైట్ ఆఫ్ చేయండి నేను అన్ని చేసి వచ్చేవారికి ఏమీ చేయబడి చెప్పాను కదా సార్ ఊరికే లెక్క చూపిస్తానికి తెలుసుకుని నువ్వేం చేస్తావా ఇంటికి వెళ్ళాలని లేదా ఒప్పు ఏం కదరా కాపాడు హాస్పడీ కాపాడు చూసారు సార్ తీసుకెళ్ళా సార్ తీసుకురూ చేయదు కాదు చెప్పారు

Sér, hos bálpullu. Ég veliði, þurfið, fyrir. Sér, mun sérfylgum nýttið. Hálfstu þessu hrannu? Munda um hlutuðu, hlutuðu. Hlutuðu hrannu? Hálfstu þessu hrannu? Ægðiðið hlutuðu. Hálfstu þessu hrannu? Hlutuðu hrannu? Hlutuðu hrannu? Hlutuðu hrannu? నీకేం తీసుకురమ్మన్నారు తీసుకొచ్చాను మాట్లాడమన్నారు మాట్లాడాను కొట్టమన్నారు కొట్టాను మీరు చంపేసి నన్ను తీసుకెళ్లి ఉరేయమన్నారు ఊరేశాను ఇప్పుడు ఇది కూడా చేస్తాను ఓ రోజు పట్టుబడతాం ఆ రోజు వస్తుంది అప్పుడు నేను మాట్లాడతాను వెళ్ళి పని ఏ చంద్ర టార్చ్ వాడికి ఏ పోరా వా లోపలికి వెళ్ళి చూడు పో ఇంకో టార్చ్ ఎక్కడ ఏ గోపి ఈ టార్చ్ తీసుకెళ్ళు ఇంతకు మించి మీరు వెళ్ళలేరు వచ్చేయండి సార్ ఆ బిల్డింగ్ పైకి పో ఇందులో ఎంతసేపని దాక్కుంటారా మీరుగా వచ్చేస్తే మంచిది లేదంటే దీన్ని తగలబెట్టైనా మిమ్మల్ని పట్టుకుంటాం సార్ వెళ్తాను సార్ వెళ్తాను ఎక్కడెవర నేను అటువే వెళ్తాను వాళ్ళు నన్ను తరువుకుంటూ వస్తారు అప్పుడు నువ్వు ఎవరికంటా పడకుండా ఎట్నుంచి పడిపోతురా తెలిసే వెళ్దాం ఇక్కడ ఏం జరిగిందో అందరికీ చెప్పాలిరా అందుకు మళ్ళీ ఒక్కరైనా బతుకుంటాలే లేదురాకేమీ కాదు నువ్వు వెళ్ళరా మూడుమిద్దరం ఉంటాం సార్ మీరు రెడీగా ఉండండి 아, 또, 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 아, వాళ్ళు ప్రాణాలతో తప్పించుకున్నారు మనం చేస్తాం あり<ペー><ペー> పాడు నన్ను రారా నమ్మే కదా వచ్చాం ఏం చేశారు చిన్నపిల్లడు మాకేం జరగకుండా చూసుకుంటారు ఎంతో నమ్మాడు చంపేశారు కదా సార్ నేను చేయలేదు కదరా చేయనిచ్చారు కదా Already problem hait. Inca... Puri... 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 Nenayin chesan, sir. Nenayin chesan. Yer ల్సిన విషయం పని లేకుండా గందరగోళం చేసే కదా సార్ రెండు లేచినాయి అదే సార్ అవును సార్ ఆయన కొంచెం దూరంగా ఉన్నారు సార్ సార్ సరే సార్ పూర్తి చెప్తాను సార్ చెప్తాను సార్ మీరు తీసుకుక్కనండి అలా ఇప్పటికొండి సార్తో నేను మాట్లాడతాను మూడు పూర్తయ్యా రెండు పూర్తయ్యాయి ఇంకో రోజులు నువ్వు చెప్తావా సార్ వద్దు సార్ ఇంకో ముఖ్యమైన మ్యాటర్ ఉంది అది కూడా పూర్తయ్యా చెప్తాం ఇప్పుడు కూడా చేతిలో తుపాకీ పట్టుకునేగా పిలుస్తున్నారు ఇప్పుడు నా చేతిలో తుపాకీ లేదురా బయటికి రా పాండు రై నేనేం చెయ్యను రా వాళ్ళు బయటికి రారా కనీసం నిన్నైనా కాపాడతాను రా భయపడకు రారా రే నిన్ను ప్రెస్ ముందుకు తీసుకెళ్ళి నిలబెడతాను చెప్పాల్సిన వాడి చెప్పు చెప్పు ఏమొచ్చినా చూసుకుందాం రా నేను ప్రాణాలతో ఉండడానికి మిమ్మల్ని కాల్చాలా సార్ వద్దు సార్ మీరు చెప్పారనే కదా సార్ ఊరికి వెళ్లకుండా స్టేషన్ చేశాం ఎందుకు సార్ మోసం చేశారు ఇప్పుడు కూడా తుపాకీ లేదని అబద్ధం చెప్పేగా రప్పించారు నిన్ను కాల్చడానికి ఆ సేఫ్టి కోసం ఇవ్వా అది గొద్దు ఇండు సోడ్ స ತುಪ್ಪ ಅರ್